హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి కానీ, ఆసరా పెన్షన్స్ గురించి కానీ, కొత్త రేషన్ కార్డుల గురించి కానీ, వీటి మీద ఎటువంటి మీరు కంప్లైంట్ ఇవ్వాలన్నా కానీ మీకు ఒక వాట్సాప్ నెంబర్ అయితే వచ్చేసిందండి. ఇది జీహెచ్ఎంసీ పరిధిలో ఉండే వాళ్ళకేనండి. జీహెచ్ఎంసీలో ఎవరైతే ఉంటున్నారో ఆ జీహెచ్ఎంసీ వారికి ప్రజావాణి ప్రతి సోమవారం జరుగుతుంది కదండి. ఆ ప్రజావాణికి వృద్ధులు, దివ్యాంగులు రాలేకపోతున్నారని వారి కోసం అయితే స్పెషల్గా వాట్సాప్ నెంబర్ కూడా రిలీజ్ చేశారు. వారు వాట్సాప్ నెంబర్ ద్వారా ఈ ఫిర్యాదులు ఏదైతే ఉన్నాయో అవి వాట్సాప్లో పెడితే ఆ ఫిర్యాదుని డౌన్లోడ్ చేసుకొని తగిన అధికారులకు అయితే పంపిస్తారంటండి. అంటే దేని మీద మీరు కంప్లైంట్ ఇచ్చారో దానికి సంబంధించిన అధికారులకు అది ఫార్వర్డ్ చేస్తారంట. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చూద్దామండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వాట్సాప్ ద్వారా ప్రజావాణి స్వీకరిస్తున్న హైదరాబాద్ కలెక్టర్, సీనియర్ సిటిజన్స్, దివ్యాంగులు, ఉద్యోగులకు ఉపయోగకరం వాట్సాప్ నెంబర్ కేటాయింపు. చూసారు కదండి, ఇక్కడ నెంబర్ అయితే చూపిస్తున్నాను మీకు క్లారిటీగా. ఈ నెంబర్కి మీరు ఏదైనా సరే ఫిర్యాదు చేయాలనుకుంటే జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న దివ్యాంగులు, వృద్ధులు ఎవరైనా సరే మీరు ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే నేను చెప్పిన ఈ ఇందిరమ్మ ఇళ్ళ మీద కావచ్చు, లేదంటే పెన్షన్ల గురించి కావచ్చు, ఇంకేదైనా సరే ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇంకా ఏదైనా సరే ప్రాబ్లం ఉంటే మీకు ఏ పథకానికి సంబంధించిన ప్రాబ్లం ఉన్నా సరే ఈ వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయమంటున్నారండి. ఆ ప్రాబ్లమ్ని వెంటనే వాళ్ళు సాల్వ్ చేస్తారంట. ఇంకా దానికి సంబంధించిన వివరాలు అయితే చదువుదామండి ఇక్కడ కింద. ఇప్పటి వరకు హైదరాబాద్ కలెక్టరేట్లో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణికి అంతా నేరుగా వచ్చి ఫిర్యాదులు చేస్తున్నారు. అయితే సీనియర్ సిటిజన్స్, దివ్యాంగులు ప్రజావాణికి రావడానికి ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగస్తులైతే ప్రజావాణికి రాలేకపోతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ హరిచందన వాట్సాప్ ప్రజావాణికి శ్రీకారం చుట్టారు. సోమవారం నుంచి వాట్సాప్ ద్వారా కూడా ప్రజావాణి ఫిర్యాదులను స్వీకరిస్తున్నామని ప్రకటించారు. దీనికోసం ప్రత్యేకంగా 7416687878కి నెంబర్ కేటాయించారు. ఈ వాట్సాప్ నెంబర్కి ఫిర్యాదు చేస్తే వాటిని సిబ్బంది డౌన్లోడ్ చేసుకుంటారని ప్రత్యేకంగా నిర్వహిస్తున్న పోర్టల్లో నమోదు చేసి ఫిర్యాదుదారుడికి ఐడి నెంబర్ కేటాయిస్తున్నారు. అలాగే వారంలోపు ఆ ఫిర్యాదుల పైన తీసుకున్న చర్యల వివరాలు, సమాచారాన్ని కూడా వాట్సాప్ ద్వారా తెలియజేస్తామన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో కలెక్టర్లదే కీలక పాత్ర అని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. నేరుగా వచ్చే ఫిర్యాదులతో పాటు వాట్సాప్ ఫిర్యాదులకు కూడా ఒకే రకమైన ప్రాధాన్యత ఉంటుందన్నారు. చూశారు కదా అండి, ఇక వాట్సాప్ ద్వారానే ప్రజావాణి ఫిర్యాదులు అయితే ఇవ్వచ్చండి. మీకు వాట్సాప్ నెంబర్ కూడా నేను మళ్ళీ తెలియజేస్తున్నాను, ఒకసారి అయితే మీరు క్లారిటీగా చూడండి. ఈ నెంబర్కి మీరు ఏదైనా సరే మీకున్న కంప్లైంట్ ఫిర్యాదు ద్వారా తెలియజేస్తే దాన్ని వారం రోజుల లోపలే పరిష్కరిస్తామని చెప్తున్నారు. ఇక నుంచి మీరు కలెక్టర్ ఆఫీసులకు వెళ్ళి ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదని, ఇక మనకి జీహెచ్ఎంసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, దివ్యాంగులు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారు అక్కడికి రాలేకపోతున్నారు. అందులో ఉద్యోగులు ఏదైనా సెలవులు పెట్టి వెళ్ళాలన్న కష్టంగా ఉంది కాబట్టి ఈ వాట్సాప్ నెంబర్ని అయితే తీసుకొచ్చారండి. ఇదిగోండి, మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను వాట్సాప్ నెంబర్ అయితే. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీ ఫిర్యాదులన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పేసి అని జీహెచ్ఎంసీ కలెక్టర్ అయితే చెప్తున్నారు. ఎందుకంటే రీసెంట్గా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ కలెక్టర్లకి ఒక ప్రకటన అయితే చేశారు కదండి. ఏదైనా సరే కంప్లైంట్స్ అనేవి రాకుండా మీరే పరిష్కరించాలి, మీ పరిధిలో ఉన్నాయన్నీ కూడా మీరే పరిష్కరించాలి, కంపల్సరీగా ఎటువంటి కంప్లైంట్స్ మీ మీద రాకూడదని చెప్పేసి అని ఆయన అయితే చెప్పారు కదండి. అందుకోసమే ఒకవేళ దివ్యాంగులు, ఉద్యోగస్తులు, ఇక వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగి ఫిర్యాదుల కోసం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వారందరి కోసం కూడా వాట్సాప్ ద్వారానే ఫిర్యాదులు చేసే విధంగా, అందులోనూ మనం ఫిర్యాదు చేసిన వారం రోజుల లోపలే పరిష్కరిస్తారంట అండి. ఈ అవకాశం ఓన్లీ జీహెచ్ఎంసీ పరిధిలో ఉంటున్న వారికి, దివ్యాంగులకు, వృద్ధులకు, ఉద్యోగస్తులకేనంటండి ఈ అవకాశం. మీరైతే ఈ నెంబర్ని ఫీడ్ చేసుకొని వాట్సాప్ ద్వారా ఏదైనా ఫిర్యాదులు ఉంటే తప్పకుండా ఫిర్యాదు చేయండి, వారంలోపే మీకు పరిష్కారం చూపిస్తామంటున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోండి. Thank you.